జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని Sri Vishnu Parivar ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అమ్మమ్మ అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, గురి చూసి కొట్టేది మన కర్మ ఫలమంట. అమ్మేమో విల్లంట అయ్యేమో అమ్మంట, గురి చూసి కొట్టేది మన కర్మ ఫలమంట. అమ్మయ్యా దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అయ్యేమో కళ్ళంట అమ్మేమో చూపంట, దయతోటి మన మీద కురిసేది కరుణంట. అయ్యేమో కళ్ళంట అమ్మేమో చూపంట, దయతోటి మన మీద కురిసేది కరుణంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అమ్మేమో విరిదండ అయ్యేమో పరిమళము, గత జన్మ వాసనలు పోగొట్టు మనకంట. అమ్మేమో విరిదండ అయ్యేమో పరిమళము, గత జన్మ వాసనలు పోగొట్టు మనకంట. అమ్మయ్య దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా.
అయ్యేమో పలుకంట అమ్మేమో కులుకంట, ఆ గర్భం కలగలిపి పరమార్థ పదమంట. అయ్యేమో పలుకంట అమ్మేమో కులుకంట, ఆ గర్భం కలగలిపి పరమార్థ పదమంట. అమ్మయ్యా దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అయ్యేమో తేజస్సు అమ్మేమో ఆయుష్షు, అయ్యేమో తేజస్సు అమ్మేమో ఆయుష్షు, ఆది దంపతులు మనకిచ్చే ఆశీషు, ఆది దంపతులు మనకిచ్చే ఆశీసు. అమ్మయ్యా దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. అమ్మమ్మ అమ్మయ్యా దొరికావా అర్ధనారీశ్వరుడా, విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా. విడివిడిగా వెతికాను ఒక చోటే కలిసారా.
లాహే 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 లే. కొండల రాజు బంగారు కొండ, కొండ జాతికి అండా దండ, మధ్య రాత్రి లేచి మంగళ గౌరీ మల్లెలు కోసిందే, ఆటిని మాలలు కడతా మంచు కొండల సామిని తలసిందే. లాహే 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 లే. మెళ్ళో మెలికల నాగుల దండ, వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి ఈ బూది జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే, అమ్మ పిలుపుకు సామి అత్తరు సెగలై విలవిల నలిగిండే. లాహే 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 లే.
నాదిర్ దిన్నా దిన నన నానా నాదిర్ దిన్నా దిన నన నాన కొర కొర కరువులు మండే కళ్ళు జడలిరబూసిన సింపిరి కురులు ఎర్రటి కోపాలగసిన కుంకుం బొట్టు వెన్నెల కాసిందే. పెనిమిటి రాకను చూసి సీమా తంగి సిగ్గులు పూసిందే. ఉబలాటంగా ముందటి కురికి అయ్యవతారం చూసిన కల్కి ఏందా శంఖం శూలం భైరాగేశం ఏందని సనిగిందే. ఇంపుగా ఈ పూటైనా రాలేవా అని సనువుగా కసిరిందే. లాహే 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 లే. లోకాలేలే ఎంతోడైనా లోకువ మడిసే సొంతింట్లోన అమ్మోరు గడ్డం పట్టి బతిమాలినవి అడ్డాల నామాలు. ఆలు మొగల నడుమున అడ్డం రావుల ఎటాంటి నియమాలు. ఒకటో జామున కలిగిన విరహం రెండో జాముకు ముదిరిన విరసం సర్దుకుపోయే సరసం కుదిరే వేళకు మూడో జామాయే. ఒద్దిగా పెరిగే నాలుగో జాముకు గుళ్ళో గంటలు మొదలాయే. లాహే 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 లే. లాహే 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 లే. ప్రతి ఒక్క రోజుది జరిగే ఘట్టం ఎడమొకమయ్యి ఏకం అవడం అనాది అలవాటిళ్లకు అలకలలోనే కిలకిలమనుకోటం స్వయాన చెబుతున్నారు అనుబంధాలు కడతేరే పాఠం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.